Hi friends, welcome back to Tirupati Sowji Vlogs. ఇది కంప్లీట్గా న్యూ ఇయర్ vlog. ఈ జనవరి 1కి అయితే తిరుపతిలో ఉండే వరాహి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళాలనుకుంటున్నాము. అలాగే న్యూ ఇయర్ రోజే అమ్మ బర్త్డే కూడా ఉంది. ఇంకా న్యూ ఇయర్ అంటే అందరు కలుస్తాం కదా, తినడానికి ఇంట్లో ఏం లేవని చెప్పి న్యూ ఇయర్ రోజు మురుకులు కూడా చేశాను. ఇది న్యూ ఇయర్ ముందు రోజు vlog అనమాట. మా అత్తయ్య అయితే న్యూ ఇయర్కి వేసుకోవడానికి చిన్న పాపకి అలాగే పెద్ద పాపకి ఇద్దరికి ఫ్రాక్స్ కుడుతుంది. ఫస్ట్ నుంచి మా అత్తయ్య మిషన్ కుట్టేదనమాట. బ్లౌజులు, ఫ్రాకులు అన్నీ కుడుతుంది. కాకపోతే ఇప్పుడు హెల్త్ బాగాలేదు, మోకాళ్ళు నొప్పుల వల్ల కుట్టడం లేదు. నా పెళ్ళైన కొత్తలో ఎక్కువ కుట్టేదనమాట. నాకు కొన్ని ఫ్రాక్స్, బ్లౌజెస్, అలాగే శారీకి బ్లౌజ్ కానీ తర్వాత కుచ్చుళ్ళు అవన్నీ వేసిచ్చేది. షార్ట్ వీడియోలో క్రిస్మస్ రోజు నేను వేసుకున్న వైట్ శారీ ఉంది కదా, దానికి వర్క్ మొత్తము మా అత్తయ్య చేసింది. ఆ శారీని నాకు పెళ్ళైన కొత్తలో గిఫ్ట్ చేశారనమాట. అలానే భద్రంగా పెట్టుకున్నాను. పెద్ద పాపకి ఇప్పుడు కుట్టే ఫ్రాక్ వచ్చి నేను నారాయణవనంలో తీసుకున్నాను. అంటే కాటన్ మెటీరియల్. నేను గ్రీన్ కలర్లో తీసుకున్నాను. పాపకి ఆరెంజ్ తీసాను అనమాట. నాకు పాపకి మ్యాచింగ్ ఉంటుందని. ఆల్మోస్ట్ 1 ఇయర్ అయిపోతుంది నేను నారాయణవనంకి వెళ్ళినప్పుడు తీసినవి. మా అత్తయ్యకి ఓపిక లేక ఆ టాప్ని అలానే పెట్టేశారనమాట. ఇప్పుడు దాన్ని కట్ చేసి ఇద్దరికి కుడుతున్నారు. అత్తయ్యకి ఇద్దరు కొడుకులే, ఆడపిల్లలు లేరు. అందుకనే ఇంట్రెస్ట్. పెద్ద పాపకి అయితే చాలా చాలా ఫ్రాక్స్ అయితే కుట్టారు. మనం బయట కొనే బ్రాండెడ్ టాప్స్ కన్నా మనం ఇలా స్టిచ్ చేయించుకునేవి ఎక్కువ రోజులు వస్తాయి. మా అత్తయ్య ఏదైనా పని అనుకుంటే అది అయిపోవాలి అంతే. మిషన్ ఏదో ప్రాబ్లం వచ్చింది, దారం తెగిపోతూనే ఉన్నింది. అది అలా ఉన్నా సరే మార్నింగ్ 11 నుంచి ఈవినింగ్ 4 వరకు ఈ రెండు టాప్స్ ని అయితే కుట్టేశారు. ఇద్దరికి బుగ్గరెట్లు అయితే పెట్టారనమాట. చిన్న పాపకి లేస్ కూడా వేశారు మధ్యలో. అలాగే వేరే వాళ్ళు ఏదో కుట్టిమంటే అవి కూడా కుట్టారనమాట. మొత్తము పని అంతా అయ్యేసరికి సాయంత్రం 4 అయింది. ఇది కూడా ఫ్రాక్ కుట్టేయచ్చు కానీ మధ్యలో బొమ్మ రావడం వల్ల బొమ్మ అంతా పోతుందని చెప్పి ఇంకా డ్రెస్ లా కుట్టేసింది. దీనికి ఆపోజిట్ కాంబినేషన్ లో ప్యాంట్ కూడా కుట్టింది అనమాట. పలాజా ప్యాంట్ టైప్ లో కుట్టింది. పెద్ద పాపకేమో కొంచెం పొడికి ఎక్కువగా ఉంది, అందుకని మళ్ళీ టైట్ చేశారు. అలాగే లూజ్ కూడా పట్టారు. చిన్న పాపకి కుట్టిన ఫ్రాక్ ఇంకా సరిపోతుందా లేదా అని పాప మీద పెట్టి చూసారనమాట. పాపకి చాలా బాగుంది కదా. నాకు మిషన్ కుట్టడం రాదు, నేర్చుకోవాలనుకుంటున్నాను కానీ కుదరట్లేదు. ఇప్పుడు చిన్న చిన్నవి ఏదైనా కుట్టుకోవాలన్నా కూడా, లేస్ కుట్టుకోవాలన్నా, ఫాల్స్ కుట్టుకోవాలన్నా కూడా బయట ఎక్కువ రేట్లు అడుగుతున్నారు. ఇక్కడ నేను ఉద్దిపప్పు మురుకులు అయితే చేస్తున్నాను. ఒక కప్పు ఉద్దిపప్పునైతే ఇలా నానబెట్టుకున్నాను ఒక 3 అవర్స్ పాటు. దాన్ని 2-3 సార్లు బాగా కడిగేసి కుక్కర్లో వాటర్ పోసి ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టాలి. ఉడకబెట్టిన తర్వాత ఒకసారి చెక్ చేయండి ఉడికిందా లేదా అని. దీన్ని అయితే బాగా చల్లారిన తర్వాత మిక్సీలో వేసి కొద్దిగా ఉప్పు వేసి మిక్సీ పట్టుకోవాలి. జనరల్గా ఉద్దిపప్పు వేయించి కూడా మనం మురుకులు చేసుకోవచ్చు, కానీ ఇది అయితే ఈజీగా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా మెత్తగా నున్నగా పేస్ట్ చేసుకోవాలి ఉద్దిపప్పుని. ఒక కప్పు ఉద్దిపప్పుకి ఇక్కడ 3 కప్పులు బియ్యం పిండి వేస్తున్నాను. అక్క ఉద్దిపప్పు ఒక కప్పు అన్నావు, ఇక్కడ ఏందక్క హాఫ్ హాఫ్ కప్పులు వేస్తున్నావు అని అనుకోకండి. మొత్తం ఒకేసారి కలుపుకోవాలంటే కష్టంగా ఉంటుంది కదా, అందుకని నేను ఫస్ట్ సగం ఉద్దిపప్పుని అయితే మిక్సీ పట్టుకొని దానికి అరకప్పు అరకప్పున 3 కప్పులు బియ్యం పిండి వేసాను. ఇందులో వాము, జీలకర్ర, అలాగే నువ్వులు, తగినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. చపాతీ పిండిలాగా బాగా కలిపేసిన తర్వాత ఇందులో వేడి నూనె ఒక గరిటె పోసుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఈ పండి పైన లైట్గా చెమ చేసి ఒక అరగంట సేపు పక్కన పెట్టేసి తర్వాత మురుకు తవ్వకి తాము చేసుకొని ఒక ముద్దను తీసి అందులో వేసి ఇలా గరిటె పైన మురుకు పిండుకొని వేడి వేడి నూనెలో వేసుకోవడమే. ఈ ఉద్దిపప్పు మురుకులు ఎంత వేగినా కూడా ఎర్రగా రావు, తెల్లగానే ఉంటాయి. ఈ ఉద్దిపప్పు మురుకులు వేగిపోయినాయని ఎలా తెలుస్తుందంటే పైన నురగ రాదనమాట. వేగిపోయిన తర్వాత తీసి ఇందులో పక్కన పెట్టేసుకుందాము. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి, కరకరలాడుతూ. న్యూ ఇయర్ రోజు మా అమ్మ బర్త్డే ఉంది కదా, పక్క రోజే నేను శుభమస్తు షాపింగ్ మాల్కి అయితే వెళ్ళాను మా అమ్మకి చీర కొందామని చెప్పి. ఈ షాపింగ్ మాల్ తిరుపతిలో వివి మహల్ రోడ్లో ఉంది. ఆల్మోస్ట్ తిరుపతిలో ఉండే వాళ్ళందరికీ తెలుసు. మంచి మంచి చీరలు అన్నీ కూడా ఆఫర్లో పెడుతూ ఉంటారు. రష్ ఎక్కువగానే ఉంటుంది. ఇప్పుడు ఫెస్టివల్ సేల్ నడుస్తుంది కదా, ఇంకా రష్గా ఉంది. మంచి మంచి స్టాక్ కూడా వచ్చింది చీరలు. నాకు ఇంత పెద్ద వెంకటేశ్వర స్వామిని ఎప్పుడైనా మా ఇంట్లో పెట్టుకోవాలని కోరిక, చాలా ఇష్టం వెంకటేశ్వర స్వామి అంటే. నాకు ఈ బ్లూ కలర్ శారీ ఉంది, మా అత్తయ్య అయితే కొనిచ్చారు. ఈ శారీ చూసారు కదా, నేను మొన్న వేసుకున్నాను కదా, అదే శారీ అనమాట. నేను ఈ శారీ అయితే తీసుకున్నాను, ఎల్లో అండ్ కొంచెం రెడ్ కలర్ కాంబినేషన్లో మా మమ్మీకి. ఇది మైసూర్ సిల్క్ శారీ అనమాట. నాకు ఉంది, మా అత్తయ్యకి కూడా ఉంది ఈ శారీ. ఎప్పుడైనా అందరూ కలిసి ఒకసారి కట్టుకోవచ్చు అని చెప్పి మా అమ్మ కూడా తీయించాను అనమాట. చూడగానే నాకైతే ఆ శారీ నచ్చేసింది. ఒకటి ఏదైనా నచ్చింది అనుకో, ఇంకొక దాని మీద పోదు నాకు. అది శారీ అయినా కానీ జ్యువెలరీ కానీ దాని ముందు ఇంకేది నచ్చదు నాకు. నేను పెద్దగా షాపింగ్ కూడా ఎక్కువ చేయను. ఏదైనా వెంట వెంటనే ఏదైనా నచ్చితే అది తీసుకొని వచ్చేస్తాను. చాలామంది అలా కాదు, ఇది నచ్చితే అది, అది నచ్చితే ఇది అని చాలా టైం వేస్ట్ చేస్తూ ఉంటారు. లాస్ట్కి ఏదో ఒక చీర కొనుక్కొని వస్తారు, తర్వాత బాధపడతారనమాట, నేను ఇది కొనుక్కోలేదే అని. శుభమస్తు షాపింగ్ మాల్లో ప్రోడక్ట్స్ కూడా ఉంటాయి, అలాగే జ్యువెలరీ కూడా ఉంటుంది అనమాట. ఈ శారీస్ అయితే చాలా మెత్తగా ఉంటాయి, కంఫర్టబుల్గా ఉంటుంది కట్టుకోవడానికి. యాక్చువల్ ప్రైస్ వచ్చి 1730 రూపీస్ అంట, 850 రూపీస్కే వస్తాయి. ఈ శారీని నేను చలివిడప్పుడు కట్టుకున్నాను కదా, చాలా మంది ఆ శారీ బాగుందక్క ఎక్కడ కొన్నావని అడిగారు. ఆ శారీని ఇక్కడే తీసుకున్నారు. అది ఎవరంటే మా చిన్నత్తయ్య ఉన్నారు కదా, వాళ్ళు తోడుకోడలు అనమాట. పట్టు శారీస్ కూడా చాలా తక్కువగా ఉన్నాయండి, తక్కువ ప్రైస్కే ఉన్నాయి. ఫెస్టివల్ సేల్ నడుస్తుంది. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. ఈ బ్లూ కలర్ బాగుంది కదా. ఎవరైనా ఉమెన్స్ శారీ బిజినెస్ చేయాలంటే ఇంట్లోనే ఉండి, సో శుభమస్తు కొంచెం బెస్ట్ ఆప్షన్ అనమాట. మా చిన్నత్తయ్య వాళ్ళు మన ఫ్లైట్లో షిరిడికి వెళ్ళారనమాట. అక్కడి నుంచి పాపకి గిలక డ్రెస్సులు, తర్వాత ప్రసాదము, చిన్న పాపకి ఏమో 2 ఫ్రాకులు, పెద్ద పాపకి 3 ఫ్రాకులు. ఈ గిలక అలాగే చిన్న కారు భలే ఉంది, కొండపల్లి బొమ్మలతో చేసినవి. అవి ఇచ్చి పంపించారనమాట. ఇంకా నేను చూస్తున్నారు ఏమేమి ఇచ్చి పంపించానని. New year night cake cut చేద్దాం అనుకున్నాం కానీ కట్ చేయలేదు, అది అట్లే ఫ్రిడ్జ్లో ఉండిపోయింది. ఎందుకంటే ఇంకా పాప చూసింది అనుకో, పెద్ద పాప తినేస్తుంది, తనకు అసలే హెల్త్ బాగోట్లేదు ఇప్పుడు. ఇంకా మా అమ్మ బర్త్డే ఉంది కదా, అప్పుడు కూడా కట్ చేపిస్తాము, అప్పుడు కూడా తింటుంది అనేసి కట్ చేపలేదనమాట. మా అత్తయ్య చిన్న పాపకి ఫస్ట్ స్నానం చేపించేసి ఇంకా సాంబ్రాణి పొగ కూడా వేయించింది. తర్వాత పెద్ద పాపకు కూడా చేయించేసింది. మన ఆడవాళ్ళకి వంట పని ఒకటే కాదండి, పిల్లలను చూసుకోవాలి, వాళ్ళకి స్నానాలు చేపించాలి, తర్వాత వాళ్ళకి తినిపించాలి, ఎన్ని పనులు ఉంటాయో. సో మా అత్తయ్య కొంచెం హెల్ప్గా ఉంటుంది కాబట్టి నాకు సరిపోయింది. ఇంకా మా అత్తయ్య కుట్టిన ఫ్రాక్ అయితే వేసాను. పెద్ద పాపకి అయితే వేయలేదు, ఎందుకంటే తన కిందకి పైకి వెళ్ళి ఫ్రాక్ గలీజ్ చేస్తుంది. టెంపుల్కి అయితే వెళ్దాం అనుకున్నాను కదా, అప్పుడు వేద్దామని. చిన్న పాప అయితే పాలు తాగేసి గుమ్మున పడుకుంటుంది కాబట్టి తనకి వేసేసాను. మన షిరిడి నుండి మా చిన్నత్తయ్య తెచ్చారని చెప్పాను కదా ఫ్రాకు, ఈ వ్లాగ్లోనే పెట్టాను. సో ఆ ఫ్రాక్ అయితే పెద్ద పాపకి వేసాను, కొత్త ఫ్రాకు. ఇంకా పెద్ద పాపకి ఆకలి వేస్తుందంటే ఇది బియ్యం రవ్వ గంజి అనమాట, కొంచెం తిక్కుగా చేశాను. ఇంకా ఏబీసీలు చెప్తూ ఇలా కార్ బోర్డు అతికిచ్చాము. సో ఏబీసీలు, కార్లు, 1 2 3 అన్నీ ఉంటాయి, అవి నేర్పిస్తూ చెప్తున్నాను అనమాట. అలా అయినా కొంచెం తింటుందని చెప్పి. కొంచెం తినడానికి ఎంత సతాయిస్తుందో, ఒక్కొక్క రోజు బాగా తినేస్తుంది. అడుగుతుంది అనమాట పెట్టమని. ఒక్కొక్క రోజు తిందు, ఆ రోజు బలవంతంగా తినిపించాలి. మా అత్తయ్య పొద్దున ప్రసాదంకి ఇక్కడ కేసరి చేసింది. తను ఎప్పుడో స్నానం చేసి పూజ కూడా చేసింది అనమాట. ఇంకా నేను స్నానం చేసి వచ్చేసి దోశలు వేసుకున్నాను. అలాగే ఈ రోజు అయితే కందిపప్పు తర్వాత రాజ్మా వేసి కొంచెం కర్రీ లాగా చేశాను. మా ఇంట్లో నేను మా అత్తయ్య పనులన్నీ షేర్ చేసుకుంటామన్నమాట. పొద్దున్న నేను వంట చేస్తే మధ్యాహ్నం మా అత్త చేస్తుంది, లేకపోతే పూజ మా అత్తయ్య చేస్తే పిల్లల్ని నేను చూసుకుంటా, అలా షేర్ చేసుకుంటూ ఉంటామన్నమాట. ఈ పని నువ్వే చేయాలి, ఆ పని నేనే చేయాలి అని ఏం అనుకోము. లేకపోతే నాకు ఇద్దరు పిల్లలతో ఒక్కదానికి పెద్ద కష్టం అయిపోయేదన్నమాట. ఈరోజు కర్రీ కూడా బాగా కుదిరింది. ఇంకా దోశలు వేసుకొని కర్రీ వేసుకొని ఇంకా తినడానికి వచ్చేసాను. కెమెరా పెట్టడం ఆలస్యం, మా పాప డ్రెస్ చూపించడానికి వచ్చింది. ఇంకా మా చిన్న పాప వేసుకునింది కదా, తను కూడా వేసుకోవాలంట. ఈ మధ్య పొద్దున్న లేచి నిద్ర రావడం ఆలస్యము. నేను చీర కట్టుకుంటాను కదా, కట్టుకోవడమే అప్పుడప్పుడు డ్రెస్సులు వేసుకుంటూ ఉంటాను. తను కూడా నిద్ర లేసి వస్తూనే నాని ఈరోజు నాకు చీర కట్టు అనేసి అంటుంది అనమాట. మాకు నవ్వు వచ్చేసింది. ఇక్కడ మామన్ డాటర్ కాంబినేషన్ అయిపోయింది కదా, చిన్న పాపకి పెద్ద పాపకి. మా అత్తయ్య అయితే ఫ్రాక్ కుట్టింది, నాకు కూడా ఆరెంజ్ శారీ ఉందన్నమాట. ఇంకా మ్యాచింగ్ అవుతుంది వాళ్ళిద్దరికి అని చెప్పి వేసుకున్నాను. అనుకోకుండా అలా మ్యాచ్ అయిపోయింది. పిల్లలకి వేస్తే చాలు కొత్త డ్రెస్సులు. నేనైతే ఇది ఎప్పుడుదో పాతది, అంటే మా అత్తయ్య పెట్టింది ఇది, అదే కట్టుకున్నాను. ఇంకా మా అత్తయ్య అయితే పాపని చిన్న పాపను పెట్టుకో అన్నారు. ఇంకా నేను తింటూ ఉన్నాను. మా పెద్ద పాప అయితే పాప వేసుకునింది, నాకు డ్రెస్ వెయ్యి అనేసి తన డ్రెస్ అయితే తీసుకొని వచ్చి వేయమని అడుగుతుందన్నమాట. చిన్న పాప అయితే అంత సతాయించదండి, పాలు తాగిపించేస్తే చాలు ఎవరి దగ్గరైనా గమ్మున ఉండిపోతుంది. మా పెద్ద పాప చిన్నప్పటి నుంచి భలే సతాయిస్తుంది. చిన్నప్పుడు కూడా ఎవరి దగ్గరికి పోయేది సారు ఒక్కటే ఏడుపు. మా పెద్ద పాపతో అయితే నాకు పుట్టిన తర్వాత చాలా హెడేక్గా అనిపించింది. నైట్లో పెద్దగా నిద్ర ఉండేది కాదు, నైట్లోనే మేల్కొనేది. కాకపోతే మా చిన్న పాప అలా కాదు, నైట్ బాగా పడుకుంటా ఉంది. నాకు ప్రెగ్నెన్సీ టైంలో కూడా ఒక దిగులు ఉండేదన్నమాట.
ఇద్దరిని నేను హ్యాండిల్ చేయగలుగుతానా, ఎలా ఉంటారో ఏమో అని చెప్పి. కానీ చిన్న పాప అయితే నన్ను అంత సతాయించట్లేదు. తన జోలికి పోకపోతే గుమ్మున తాగేసి పడుకో ఉంటుంది. మేమంతా రెడీ అయిపోయినాము. ఆఫ్టర్నూన్ అయింది, 1 o'clock అయింది అనుకోండి టైము. ఎప్పుడైతే బయలుదేరుతున్నాము గుడికి వెళ్ళడానికి. మార్నింగ్ అయితే వెళ్ళట్లేదు, న్యూ ఇయర్ కదా. ఎందుకంటే జనాలు చాలా మంది ఉంటారు న్యూ ఇయర్ రోజు. అసలు ఆల్మోస్ట్ తిరుపతి అన్ని గుళ్ళో రష్గానే ఉన్నాయి. మన తిరుపతిలో టూరిస్టులు కూడా ఎక్కువ అయిపోతున్నారు కదా, ఏ గుడికి వెళ్ళినా రష్గానే ఉంటుంది. ఇటు కోదండరామస్వామి దేవాలయం వెళ్ళాలన్నా, రాముల వారి గుడి వెళ్ళాలన్నా, తర్వాత అలిపిరి వెళ్ళాలన్నా, కపిల్ తీర్థము, ఇవన్నీ మాకు దగ్గర గుళ్ళే. కాకపోతే రష్గా ఉంటుంది, పిల్లలు తీసుకొని వెళ్ళడం కష్టము అనేసి వెళ్ళలేదు.
ఇంకా
ఎక్కడికి వెళ్దామంటే రాయల చెరువు దగ్గర శక్తిపీఠం ఉంది, అందులోనే వరాహిమాత, తర్వాత ప్రత్యంగి దేవత ఉందన్నమాట. ఈ గుడి పొద్దున 7 గంటల నుంచి 12:30 వరకు, తర్వాత సాయంత్రం 4:30 నుంచి సాయంత్రం 6:30 వరకే తెరుస్తారంట. కానీ మాకు తెలియకుండా మేము ముందే వెళ్ళిపోయాము. అక్కడే ఒక 1 అవర్ వెయిట్ చేసామన్నమాట. నా పిల్లనైతే పట్టలేకపోయినాం అనుకోండి, వెళ్ళిపోతుంది. అక్కడే వెయిట్ చేస్తున్నాం అనమాట. న్యూ ఇయర్ రోజు చాలా మంది వచ్చారు. సరే 4కే ఓపెన్ చేశారనమాట. 1 అవర్ పాటు అక్కడే వెయిట్ చేసి మళ్ళీ అందరినీ ఒకేసారి లోపలికి పంపించారు. ఇంకా మేము వెళ్తున్నాము. స్పేస్ అయితే చాలా బాగుంది, విశాలంగా ఉంది. కింద అయితే వరాహి మాత అమ్మవారు, అలాగే పైన శక్తిపీఠం ఉంది. ఇక్కడ మన సబ్స్క్రైబర్లు కూడా ఒకరు కలిసారు, నాకు చాలా హ్యాపీ అనిపించింది. వాళ్ళే గుర్తుపట్టి పలకరించారనమాట. మా పాప చూడండి ఇక్కడ పిల్లలతో ఆడుకుంటుంది. మట్టిలో తెగ పొల్లాడేసింది అనుకోండి. అక్కడ స్పేస్ చాలా బాగుంది కదా, ఏదైనా ఓపెన్ ప్లేస్ కనిపిస్తే చాలు పిల్లలు తెగ ఎగరేస్తారు. మా ఇంటి ముందర రోడ్లో ఎక్కువ వెహికల్స్ తిరుగుతూనే ఉంటాయి, అందుకని తలుపేసి పెట్టుకునేస్తాము. సో వాళ్ళకి జైలు లాగా ఉంటుందన్నమాట. అలా బయట ఎక్కడికైనా తీసుకొని వెళ్తే జైలు నుండి విడుదలైన ఖైదీల్లాగా హాయిగా విహరించేస్తారు. సరే నేను కూడా చూస్తూ కాసేపు వదిలేసాను అనమాట. ఆడుకుంటూ తిరుక్కుంటూ మట్టిలో కలబెడుతూ ఉంది. నా బాధ ఆ మట్టంతా కలబెట్టేస్తుంది, ఎందుకంటే అందరూ తొక్కుతూ ఉంటారు కదా అనేసి. కానీ వినలేదు. దర్శనం చేసుకొని ఇంకా మా ఇంటి దగ్గర దిగిపోయాను. మా మామయ్య వాళ్ళ ఇంటికి వచ్చేసాను. ఇంకా స్విగ్గీలో అయితే కేక్ ఆర్డర్ పెట్టాను అనమాట, బ్లాక్ ఫారెస్ట్ కేక్.
మా
తమ్ముడు కూడా కేక్ తెచ్చాడు, కానీ అది హ్యాపీ న్యూ ఇయర్ కేక్ తెచ్చేసాడు. సరే నేను తెచ్చిన కేక్ అయితే మా మమ్మీ కట్ చేసింది. ఇక చూడండి మా పాప అప్పుడే కేక్ కట్ చేయడం ఆలస్యము, చెరీస్ అన్ని క్లీన్ చేసేసింది, దాని మీద ఉన్న చెరీస్. మా మమ్మీకి శారీ కొన్నానని చెప్పాను కదా, అదే యాక్చువల్గా ఇంట్లోనే ఉంది. నేను గుడికి వెళ్ళేసి అక్కడ మధ్యలో దారిలో దిగిపోయాను కాబట్టి అది ఇంట్లోనే ఉంది. ఇంకా నేను కేక్ కట్ చేపించేసి ఇంటికైతే బయలుదేరేసాను.
నువ్వు
ఒక్కటే ఎక్కడ ఇద్దరు పిల్లలు తీసుకొని వెళ్తామని చెప్పి మా అమ్మ తోడుగా వచ్చి ఇంకా ఇంటికైతే వదిలిపెట్టింది. చిన్న పాపనైతే మా అమ్మ ఎత్తుకునేది, పెద్ద పాప అయితే ఇంకా నా వెనకాల కూర్చో ఉంది. ఇంటికి రాగానే శారీ అయితే చూపించాను. శారీ బాగా నచ్చిందంట అమ్మకి. మా అమ్మ ఏదైనా మెత్తగా ఉండే శారీసే కడుతుంది అనమాట, డైలీ వేర్ కూడా ఉంటుందనేసి ఈ మైసూర్ సిల్క్లో తీసాను. హెవీగా ఉండేది కట్టుకోదు కదా. ఫైనల్గా అమ్మ బర్త్డే అలాగే న్యూ ఇయర్ ఇలా గడిచాయి. టెంపుల్కి వెళ్ళాము. అంగన్వాడీలో ఇచ్చే ఎండు ఖర్జూరము అలానే ఉన్నాయన్నమాట ప్యాకెట్స్.
కొన్ని తింటాము, మిగతా అన్నవి అలానే ఉంటాయి. మంత్లీ మంత్లీ ఇస్తూనే ఉంటారు కదా. కాకపోతే వీటితో ఏం చేయొచ్చు అనేది కింద కామెంట్ బాక్స్లో అయితే నాకు కామెంట్ చేయండి. ఇదే అండి ఈరోజు vlog. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Tata, bye bye.